సోమవారము దీపావళి అమావాస్య లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి రోజు చాలా విశేషమైనటువంటిది. ఆర్థిక సమస్యలున్నా, రుణబాధలున్నా, లక్ష్మీ కటాక్షం కోరుకుంటూ ఉన్నా, కుటుంబంలో తెలియనటువంటి తగువులు అవుతున్నాయి, విపరీతమైన శత్రువులు ఉన్నారనుకున్నా, ఏదైనా సరే లక్ష్మీ కటాక్షం కావాల్సిందే. అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంత సంబరాలు జరుపుకున్నా సాయంత్రం మాత్రం లక్ష్మీ పూజ చేయండి. సాయంత్రమో లేకపోతే రాత్రి పన్నెండు గంటలుగా చేస్తే ఇంకా విశేషమైన పట్టు ఉంటుంది. అమ్మవారికి తేలికగా ఇంట్లో చిత్రపటం కానీ, వెండి విగ్రహం కానీ, మట్టి విగ్రహం కానీ ఏమున్నా పర్వాలేదు. మల్లె పువ్వులతో అమ్మవారిని అలంకరించండి. కదంబ పుష్పాలతో పూజించండి. తామర పువ్వులు, నీలపు కలువ పువ్వులు దొరికి మీరు వాటితో పూజించినట్లయితే అదృష్టం తప్పకుండా పడుతుంది. అమ్మవారికి పచ్చి ఆవు పాలు నైవేద్యంగా పెట్టండి, పంచదార నైవేద్యంగా పెట్టండి, తేనె నైవేద్యంగా పెట్టండి, ఫ్రూట్స్ are sweets ఏదైనా నైవేద్యంగా పెట్టండి. మరీ ముఖ్యంగా నేను పైన పెట్టేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్ల నుంచి వెయ్యి.